ఈనాడు సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. అధికరణ 370 ఏదైతే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అమిత్ షా గారి చొరవతోటి దాన్ని తీసివేయడం జరిగిందో దాన్ని అప్హోల్డ్ చేస్తూ ఇవాళ సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఇది సరి అయినటువంటి నిర్ణయం అని చెప్పి సుప్రీంకోర్టు తెలియజేయడం జరిగింది. కనుక ఇది నిజంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి దినంగా భారతీయులందరూ కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. ఆది నుండి కూడా భారతీయ జనతా పార్టీ విశ్వసించినటువంటి విషయం, ఏక్ దేశ్ మే దో నిషాన్ దో ప్రధాన్ దో సంవిధాన్ నహీ హో సక్తే అని. అంటే ఒకే దేశంలో రెండు జాతీయ చిహ్నాలు, ఇద్దరు ప్రధానులు, రెండు రాజ్యాంగాలు ఉండటానికి వీలు లేదు అనేటువంటి భావనకి భారతీయ జనతా పార్టీ అంకితమై ఉన్నటువంటి సందర్భంలో ఇవాళ నరేంద్ర మోడీ గారు అదేవిధంగా అమిత్ షా గారు సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుని ఆర్టికల్ అధికరణ 370 ఏదైతే ఉందో దాన్ని నిర్మూలించడం జరిగింది. దాన్ని నిర్మూలించడం ద్వారా జమ్మూ కాశ్మీర్ ఏదైతే ఇప్పటి వరకు భారతదేశంలో అంతర్భాగం కాదేమో అనేటువంటి ఒక ఆందోళన కలిగించేదో అది సమూలంగా దాన్ని దూరం చేస్తూ జమ్మూ కాశ్మీర్ కూడా ఇవాళ భారత భూభాగంలో అంతర్భాగమేనని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. మా భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు వారు జమ్మూ కాశ్మీర్లోకి అడుగుపెట్టి ఎప్పుడైతే ఈ అధికరణం పాస్ చేశారో జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం అని తెలియజేయడానికి అక్కడ మరి మన జాతీయ జెండాని ఎగరవేయడానికి వారు జమ్మూ కాశ్మీర్లోకి వెళ్ళినటువంటి సందర్భంలో వారిని అరెస్ట్ చేయడం, వారు జైల్లో అనుమానాస్పద పరిస్థితుల్లో వారు మరణించడం, ఇవన్నీ తెలిసినటువంటి విషయమే. కనుక ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆది నుండి కూడా విశ్వసిస్తూ వస్తుందో ఇవాళ అది సరి అయినది అని చెప్పి తెలియజేస్తూ సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్, ఈ తీర్పు ఇవ్వడం అనేది ఇది భారతీయులంగా మనమందరం కూడా స్వాగతించవలసినటువంటి విషయంగా భావిస్తున్నాం.